హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు విషయం ఏంటంటే కోల్డ్ గురించి తెలుసుకుందాం. కామన్గా ఒక అడల్ట్ కావచ్చు, ఒక పర్సన్ కోల్డ్ వచ్చినట్లయితే నార్మల్గా షాప్కి వెళ్ళి, అంటే మెడికల్ షాప్ ఫార్మసీకి వెళ్ళి సిట్రిజన్ కావచ్చు, కోల్డ్ యాక్ట్ కావచ్చు, చెస్ట్ అండ్ కోల్డ్ కావచ్చు, ఎస్ఆర్ కోల్డ్, లేకపోతే కొద్దిగా నాలెడ్జ్ ఉంటే లివోసిట్రిజన్ మోంటెలుకాస్ట్ కాంబినేషన్ కావచ్చు, ఫినైలెఫ్రైన్, ఇటువంటి ఫార్ములాస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. కామన్గా అయితే సిట్రిజన్ ఎక్కువగా తీసుకుంటుంటారు. అసలు కోల్డ్ వస్తే ఎటువంటి మెడిసిన్ తీసుకోవాలి, కామన్గా డాక్టర్స్ ఎటువంటి రిఫర్ చేస్తుంటారు అనేది ఈరోజు తెలుసుకుందాం. ఓకే, డిస్క్లైమర్ ఏంటంటే this information only for educational purpose, అంటే మెడిసిన్ పైన అవగాహన కొరకే చెప్పడం జరిగింది. డైరెక్ట్గా మాత్రం ఏ టాబ్లెట్ వాడకండి. ఓకే, కామన్గా కోల్డ్ రావడానికి కారణం ఏంటంటే వైరస్. వైరస్కు మెడిసిన్ అనేది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కు, ఫంగల్ ఇన్ఫెక్షన్కు, ఇతర ఇన్ఫెక్షన్లకైతే మెడిసిన్ ఇవ్వచ్చు. వైరస్కు మాత్రం 100% మెడిసిన్ అనేది అవైలబుల్గా లేదు. ఈ కోల్డ్ అనేది వైరస్ వల్ల వస్తుంది కనుక మనం ఎటువంటి మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేసినా ఇమీడియట్గా సస్టైన్ రిలీఫ్ అయితే కనిపించదు. అందుకొరకే జలుబు చేస్తే ఒక 2 to 3 days వరకు అయితే వాటి సిమ్టమ్స్ ఉండి తగ్గిపోతుంటాయి. కానీ చాలామంది సిట్రిజన్ యూజ్ చేస్తే తగ్గిపోతుంది అంటారు కదా, అది 100% కరెక్ట్ కాదు. అయితే ఏ విధంగా తగ్గుతుంది ఈ వైరస్ అనేది? ఇప్పుడు కరోనా వైరస్ వచ్చింది, వైరస్కు మెడిసిన్ అనేది కనిపెట్టలేదు. మన ఇమ్యూనిటీ సిస్టమే ఆ వైరస్ని గుర్తించి లాక్ చేస్తుంది. ఆ విధంగా కోల్డ్ను కూడా మన ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది ఒక రెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు సిట్రిజన్ తీసుకున్నాం అనుకో, మైండ్ రిలాక్స్, స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోతాం కనుక స్లీపింగ్ మోడ్లో బాడీ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది ఎక్కువగా పనిచేస్తుంది. అందుకొరకే ఎక్కువగా నిద్రపోయినట్లయితే ఆ కోల్డ్ అనేది తొందరగా తగ్గిపోతుంది. ఈ సిట్రిజన్ కావచ్చు, లివో సిట్రిజన్ కావచ్చు, ఎస్ఆర్ కోల్డ్, ఇవన్నీ స్లీపింగ్ కొరకే, కొద్దిగా రిలాక్స్, బాడీ రిలాక్స్ కొరకే ఇది యాంటీ అలర్జెటిక్గా, యాంటీ హిస్టమైన్గా ఉపయోగపడి తగ్గిస్తుంది. ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే కామన్గా అయితే సిట్రిజన్, లివోసిట్రిజన్, మోంటెలికాస్ట్ ఒక యాంటీబయాటిక్. ఎందుకంటే కోల్డ్ చేసినప్పుడు వైరస్ వల్ల ఇన్ఫెక్షన్ గురవుతున్న కనుక బ్యాక్టీరియా వల్ల కూడా ఇన్ఫెక్షన్ గురి కాకుండా ఉండడానికి ఒక యాంటీ బ్యాక్టీరియల్ ప్రిస్క్రైబ్ చేస్తుంటారు.
ఆ విధంగా కొద్దిగా తొందరగా తగ్గుతుంది. అయితే నార్మల్గా ఇప్పుడు మనం ఏవి తీసుకోవాలంటే, కోల్డ్ చేసినట్లయితే ఒక అడల్ట్ ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇది వరకు ప్రాబ్లం లేదు, అదర్ కాంప్లికేషన్స్ ఏవి లేవు, అదే ఫీవర్ కానీ స్టమక్ పెయిన్ కావచ్చు, కిడ్నీ ప్రాబ్లం కావచ్చు, లివర్ ప్రాబ్లం కావచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేని ఒక యాక్టివ్ పర్సన్కు కోల్డ్ చేసినట్లయితే సిట్రిజన్ తీసుకోవచ్చు. దానికి తోడు ఎక్కువగా హెవీగా కోల్డ్ అండ్ cough ఉన్నట్లయితే మాంటెలికాస్ట్ మరియు లివోసిట్రిజన్ కాంబినేషన్ మాంటెక్ ఎల్సి తీసుకోవచ్చు. దీనికి తోడుగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి ఒక యాంటీబయాటిక్, ఒకవేళ cough ఉండి త్రోట్ పెయిన్ ఉన్నట్లయితే అజిత్రోమైసిన్ తీసుకోవచ్చు. నార్మల్గా సెఫిక్సిమ్, సెఫోటాక్సిమ్, సెఫ్యూరాక్సిమ్, అమాక్సిసిలిన్ ఇవన్నీ ఏదైనా యాంటీబయాటిక్ తీసుకోవచ్చు. ఒకవేళ అల్సర్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే యాంటాసిడ్గా పాన్ 40 తీసుకోవచ్చు. ఇలా దీనిని మోంటెక్ టెలికాస్ట్ అయితే నైట్ పడుకునేటప్పుడు తీసుకున్నట్లయితే మార్నింగ్ వరకు చాలా రిలీఫ్ ఉంటుంది. ఒక జస్ట్ అవగాహన కొరకే చెప్పడం జరిగింది. డైరెక్ట్ మాత్రం యూజ్ చేయకండి ఎటువంటి మెడిసిన్ అయినా, only for adults. Thank you for watching my video.